ఎట్టకేలకు అన్నదాత సుఖీభవకు సంబంధించి చంద్రబాబు గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ ద్వారా రైతులు ఎదురు చూస్తున్న మొదటి విడత డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టుగా ఈయనైతే ప్రకటించారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం గతంలో చూసుకున్నట్లయితే నలభై రెండు లక్షల వరకు కూడా రైతులు అయితే అర్హులైతే ఉన్నారని, అదే అర్హత ప్రామాణికంగా తీసుకొని గతంలో ఉన్న రైతులందరికీ సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరినీ కూడా అర్హులుగా తీసుకొని అయితే ఈ పథకానికి నిధులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఇందులో భాగంగా ఈ పథకానికి సంబంధించి మనకి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఈ నెల ఇరవైన అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవైన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కార్యక్రమం అయితే స్టార్ట్ అయితే ప్రారంభిస్తున్నట్లు ఈయనైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఇరవయో తారీఖునికి సంబంధించి మొత్తంగా రైతులు దాదాపు నలభై ఐదు లక్షల మంది అయితే ఉండడం అయితే జరిగిందని చెప్తున్నారు. ఈ వీరందరికీ కూడా వారి ఖాతాలకు సంబంధించి ఐదు వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదలైతే చేయబోతోందన్నమాట. మొదటి విడతలో భాగంగాన మొత్తంగా మూడు విడతల్లో వీరైతే పద్నాలుగు వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. అందులో మొదటి విడత ఐదు వేల రూపాయలని ఇరవయో తారీఖున అయితే విడుదలైతే చేయబోతున్నారన్నమాట చంద్రబాబు గారు. సో ఇది మనకు ప్రజెంట్ అతి ముఖ్యమైన అఫీషియల్ అప్డేట్ అనమాట. సో ఈ పథకాన్ని కోసం చూస్తున్న వారందరూ కూడా వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అఫీషియల్ అతి కూడా అందరికంటే ముందు వేగంగా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్లోని. సో ఇది మనకు అప్డేట్. అలాగే ఒక లైక్ కూడా చేయండి.